Khammam జిల్లాలో వర్షాలు, వరదలకు ప్రజలు అల్లకల్లోలమవుతుండటంతో మంత్రి పొంగులేటి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. రూరల్ మండలం మున్నేరు పరివాహక ప్రాంతంలోని నాయుడుపేట, జలగం నగర్, దానవాయిగూడెంలో వరద ఉధృతి కారణంగా నీట మునిగిన కాలనీలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి బైక్పై తిరుగుతూ పర్యటించారు. ఈ క్రమంలో చిన్న అపశృతి చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు మంత్రి పొంగులేటి బైక్పై నుండి కింద పడగా గేర్ రాడ్ కాలికి గుచ్చుకోవడంతో స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే సిబ్బంది అప్రమత్తమై మంత్రికి చికిత్స అందించారు.